పాడదామండి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. హల్లెలూయా, ఆహా, పాడదాం. ఆహా, హల్లెలూయా, ఆహా, హల్లెలూయా, ఆహా, హల్లెలూయా, ఆహా, ఆహా, హల్లెలూయా, ఆమేన్. చేతులు ఇప్పటి వరకు కూడా పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా ఈ క్రిస్మస్ మహోత్సవం ఘనముగా జరిగిస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు. నీ దాసురాలికి, వారి కుటుంబానికి, సంఘమునకు మీరు చేసిన సమస్త ఉపకారములను బట్టి మీకు వందనాలు ప్రభువా. సంవత్సరం అంతా పరిచర్యలో మీరు తోడై ఉండి నడిపించినందుకు వందనాలు తండ్రి. ఇది నాకు నీ దాసుడు నిలబడి నీ వాక్యం అందిస్తుండగా నాతో మాట్లాడండి ప్రభు, మాతో మాట్లాడండి. ఈ ప్రాంత ప్రజలందరినీ దర్శించుదుముగాక. మీ కృప చేత మీరు బలపరిచి నడిపించండి. సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ వందన. మహాగణుడా, నీ సన్నిధిని బట్టి మీకు ఎంతగానో వందనాలు. నడిపించమని యేసు నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. టెంట్లు సరిపోలేదు. స్తోత్రం కలుగునుగా. నువ్వు ఎలాగా మీ సౌండ్ ఎప్పుడైనా ఇబ్బందిగా ఉంటే మా సౌండ్ అట్టుకెళ్ళమని మా మీ సౌండ్ ఏముందని అంటే ఇదంట. మరి అదే ఉపయోగపడింది. స్తోత్రం చెప్పు. దేవుణ్ణి స్తుతించుడి. ఆహా, దేవుణ్ణి స్తుతించుడి. హల్లెలూయా. సంతోషంతో స్తోత్రం చెప్పండి. నాకు ఇది పరీక్ష అంటున్నారు కానీ రాబో రోజుల్లో అన్ని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. త్వరలో మనం ఏడు సంఘాలలో క్రిస్మస్ జరిగించుకుందుముగా. చప్పట్లు కొట్టేసారి చూడు మంచి. లూకా సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మైక్ అమ్మాయి మైక్ పట్టుకోవే.
దూత, నేను దేవుని సముఖమందు
మెల్లిగా మెల్లిగా. దూత,
నేను దేవుని సముఖమందు
నేను దేవుని సముఖమందు నిలచు గబ్రియేలును.
నిలుచు గాబ్రియేలును.
స్తోత్రం చెప్పండి, అందరూ చెప్పండి. దూత, నేను దేవుని సముఖమందు నిలచు ఆ, గబ్రియేలును.
నిలచు గబ్రియేలు.
స్తోత్రం చెప్పండి. క్రిస్మస్ లో కొంతమంది వ్యక్తులు ఉంటేనే గాని సంపూర్ణం అవ్వదు. ఆమేనండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటే సరిపోదు, పంతులు గారు ఉండాల. ఎంత అన్నం తిన్నా కాస్త పెరుగన్నం, ఎంతమంది వచ్చినా భర్త గారు రాకపోతే సంపూర్ణం.